Shalom, good evening. మళ్ళీ తిరిగి నేను మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనానికి వస్తున్నా. మళ్ళీ ఒకసారి ఈ రిఫరెన్స్ చదివి వినిపిస్తాను. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగును. యేసు ప్రభు చెప్పిన ఈ తాబోరు కొండ మీద యేసు ప్రభు వారు చెప్పిన బోధ ఇది. కొండ మీద ప్రసంగం అంటారు దీన్ని. ఈ కొండ మీద ప్రసంగం మహమ్మద్ గా గాంధీ గారికి, కరంచంద్ గాంధీ గారికి, మన జాతి పితకి చాలా ఇష్టం ఆయనకి. అందుకనే ఆయన సత్యాగ్రహం చేశాడు. ఆయన చేతిలో ఉన్నది న్యూ టెస్ట్మెంట్ అండి, భగవద్గీత కాదు. భగవద్గీత అయితే యుద్ధం చేయమంటది, యుద్ధం చేయి, శత్రుశేషం మిగలకూడదు, మొత్తం ఎవడైనా సరే కొట్టే అంటది భగవద్గీత. కానీ న్యూ టెస్ట్మెంట్ సువార్త అలా అనదు, చెప్పదు. కృత నిబంధన నీ శత్రువుని ప్రేమించు, దయ, ప్రేమ, కరుణ, వాత్సల్యత అవి కలిగి ఉండాలి మానవుళ్ళు అని చక్కని ఉపదేశాన్ని చెప్తూ ఉంది. అలాగే యేసుప్రభు వారు ఇక్కడ వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అంటే, ఎక్కువ శాస్త్రులు చదివి వినిపిస్తూ ఉంటే వేద పండితులు ప్రజలందరూ కూడా వింటూ ఉంటారు. అంతేగాని తోరా చదివే సామర్థ్యత వాళ్ళకి లేదు కనుక మోషే ధర్మశాస్త్రంలో ఏం రాశాడు అనేది, అంటే ధర్మశాస్త్రంలో అంటే కీబోర్డ్ అనమాట. ఈ రాతి పలకల మీద ఏడవ ఆజ్ఞ వ్యభిచారం చేయవద్దు అనేది, దీని గురించి మనం మొదటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, ఇది రెండో ఎపిసోడ్. ఇప్పుడు శివలింగం గురించి చెప్పాను నేను, చాలు ఇక అంతనే, ఇంకా పొడిగించి ముందుకి ఏం జరిగింది ఏంటి, అది తెగి పడిపోతే ఏమైంది ఆయన ఏం చెప్పను, మీరు చూసుకోండి. హ్యానీ జాన్సన్ గారు లింగమర్మంలో మీరు అవన్నీ చూసుకోండి, నేను చెప్పను. అయితే రెండో వ్యక్తిని ఇంకొక ఆయన నేను చూస్తా. హిందూ భగవంతుల్లో కృష్ణుడు. కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు. అయితే ఎనిమిది మంది భార్యలతో ఆయన సంతృప్తి పొందక, చూడండి సెక్స్లో సంతృప్తి పొందక ఏం చేశాడంటే పదహారు వేల మంది గోపికలు, అంటే యాదవ స్త్రీలు అనమాట. వాళ్ళకి గోపికలు అనేసరికి కన్నికలు అనుకుంటారు మీరు, కన్నికలు కాదు, వారికి భర్ భర్తలు ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళకి.
వాళ్ళు గృహ జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళే. అయితే కృష్ణుడు కృష్ణుడు అంటే నల్ల నల్లని వాడు అని అర్థం. వాడిని శ్యామ్ అని పిలుస్తారు. శ్యామ్ ఆయన పేరు. ఈ శ్యామ్ అనే ఆయన పిల్లల్ని గురువు ఓదగానే వచ్చేవాళ్ళట. వాళ్ళందరూ కూడా వచ్చే వాళ్ళందరితో కలిసి రాత్రి అంతా గడిపి పంపించేవాళ్ళు. పదహారు పదహారు వేల మంది ఈ స్త్రీలతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి ఆయనకి. వాళ్ళకి కృష్ణుడు వీర్యం ద్వారా పదహారు వేల మందికి లక్ష మంది కొడుకులు పుట్టారట. లక్ష మంది కొడుకులు. మరి స్త్రీలు ఎంతమందో మనకైతే తెలియదు కానీ లక్ష మంది అంట. లక్ష మంది అంటే ఎంతమంది మనిషికి ఒక్కొక్కరికి ఆ ఎనిమిది మందో ఎంతమంది వస్తారనుకుంటా. పదహారు వేలు వేల మందికి లక్ష మంది కొడుకులు అన్నాడు. కూతుళ్ళు ఒక లక్ష వేసుకో, లేకపోతే ఒక్కొక్కరే పదిహేను మంది ఇరవై మందినో కన్నారు అనేది మనం టాలీ చేసుకోవచ్చు. సరిపోతే ఇక ఆయనలో ఉన్న గుణం వ్యభిచార గుణం అన్నమాట. వ్యభిచార గుణం. ఇంకా రెండవ విషయం ఏంటంటే, అక్కడ ఒక బోయవాడు బాణం విడిచి కొట్టినప్పుడు కృష్ణుడు ఎక్కడున్నాడు అంటే పొదల్లో ఉన్నాడు. పొదల్లోకి ఎందుకు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేసి మీరు డీప్గా ఆలోచన చేయండి, మీకే ఆ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. అయితే నేను ఖురాన్లోకి వెళ్ళబోతున్నాను. ఖురాన్లోకి ఎందుకంటే వ్యభిచారము చేయవద్దు అని మహమ్మద్ ప్రవక్త గారు కూడా వ్యభిచరించవద్దు అని చెప్పాడు. అందుకనే వ్యభిచారం జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కడు కూడా నలుగురు భార్యలను కలిగి ఉండాలి అని ఖురాన్లో రాసిచ్చాడు. ఆయనకు మాత్రం ఎనిమిది మంది భార్యలు ఉన్నారు, ఎనిమిది మంది. అయితే ఈ వీళ్ళందరినీ ఇస్లాంలో ఉంటున్న సహబీ అంటారు కదా, విశ్వాసులు, ఇస్లాం విశ్వాసులు కాదు మాత్రం ఆయన చెప్పింది ఏంటంటే నలుగురు భార్యలు, ఐదో దాన్ని చేసుకోవాలంటే నాలుగో దాంట్లో ఏదో ఒకటి చచ్చిపోవటం జరగాలి, లేకపోతే విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలి. అప్పుడే ఐదో దాన్ని మళ్ళీ నాలుగో స్థానంలోకి తెచ్చుకోవటం కుదురుతుంది అని చెప్తాడు అనమాట ఆయన. అయితే ఈయన వ్యభిచారం చేశాడా లేదా, ఈ ఎనిమిదితో ఎనిమిది మందితోనే సంతృప్తి పొందాడా, లేకపోతే ఇంకేమన్నా వ్యభిచార తలంపులు, వ్యభిచార కార్యక్రమాలు ఏమైనా చేశాడా అనేది మనం పరిశీలన చేసినట్లయితే మనకి చాలా విషయాలు బయటకు వస్తాయి. ఈయన తన సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళి ఒక దేశాన్ని, చిన్న చిన్నవి కదండి, చిన్న చిన్న తాండాల్లాగా ఉండే అనమాట, చిన్న చిన్న కాలనీస్. ఆ కాలనీస్ మీద పడి యుద్ధం చేసి వాటిని జయించి అక్కడున్న ఆడపిల్లల్ని చెరపట్టేవాళ్ళు. అయితే ఎక్కడైనా సరే ఆడపిల్ల కనపడితే ఆ అమ్మాయిని మాత్రం విడిచిపెట్టేవాడు కాదు అనేది కొన్ని పుస్తకాలు నేను చదివాను. రెండోది ఏంటంటే, ఒక సైనికుడికి మంచి అందమైన అమ్మాయి దొరికిందంట. దొరికితే మహమ్మద్ ప్రవక్త గారు అతని దగ్గరికి వెళ్ళి, అరే నా ఒంటెను నువ్వు తీసుకొని ఆ అమ్మాయిని నాకు ఇచ్చేయి అని అడిగినప్పుడు అతడు ఆ అమ్మాయిని విడిచిపెట్టేశాడట. మహమ్మద్ ప్రవక్త గారి యొక్క ఒంటిని తీసుకొని ఆ అమ్మాయిని ఆయనకు అప్పచెప్పాడు అని ఒక పుస్తకంలో నేను చదివాను. తర్వాత అంటే ఇవి హదీసులో రాసున్నాయా, ఖురాన్లో రాసున్నాయా అంటే చెడ్డ పనులు ఎప్పుడు కూడా రాసి ఉండవు. కానీ వేరే బుక్స్లో మనం వెతికినట్లయితే చాలా దొరుకుతాయి. అందుకనే సాల్మన్ రష్దీ చాలా బుక్స్ రాశారు, చాలా బుక్స్ రాశారు. మొన్న ఒక బుక్ రాశారు. ఆ బుక్ పేరేంటో the pen అనుకుంటా, ఏదో మొత్తానికి రాశారు. అదేంటో నేను కనుక్కుంటాను, చూస్తాను. దాని మీద నేను ఒక వీడియో కూడా చేశాను. అప్పుడు ఆయన మీద దాడి చేసినప్పుడు కన్ను పోయినప్పుడు, ఆయన కన్ను పోయింది, గుడ్డోడు అయిపోయాడు ఆయన. అప్పుడు నేను ఒక వీడియో చేయటం అనేది జరిగింది. సర్లే, ఆ విధంగా ఆయన పరస్త్రీ ఎడల వ్యామోహం కలిగి ఉన్నాడు అనేది మనకి బట్టబయలవుతుంది. సర్లే, అది ఎక్కడ లిటరల్గా మనకు కనబడదు. అయితే హదీసులో ఉన్న విషయాలు ఏంటో ఇప్పుడు చిన్న విషయం చెప్పి ముగిస్తాను నేను. ఏంటంటే, మహమ్మద్ గారికి ఒక ఫాతిమా అనే కుమార్తె మాత్రమే ఉంది, కొడుకులు లేరు. అయితే జైద్ అనే ఒక బానిస కొడుకుని ఆయన నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని పిలుచుకునేవాడు. సరే, వాడు పెరిగి పెద్దోడయ్యాడు, పెళ్ళిడికి వచ్చాడు. మహమ్మద్ ప్రవక్త గారు ఎక్కడికో యుద్ధానికి వెళ్ళారు, చాలా దూర ప్రాంతం వెళ్ళారు, లేరు. వీడేమో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, జైనాబ్ అనే అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు. జైనాబ్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత వీళ్ళు చక్క చక్కగా వీళ్ళిద్దరూ కాపురం చేసుకుంటూ ఉన్నారు నవదంపతులు. అయితే యుద్ధం ముగించుకొని ఆయన తిరిగి ఇంటికి వచ్చేసరికి ఏమంటే జైత్ పెళ్లి చేసుకున్నాడు అనేసి అని అక్కడ ఉన్న పెద్దలు చెప్పారు ఆయనకి. అరే అలాగా ఉండు, వెళ్ళొస్తాను, చూసొస్తాను అతని భార్యని, ఆడిని పలకరించి వస్తాను అని చెప్పేసి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆమె జైనాబు బట్టలు కట్టుకుంటుంది. అంటే దిశములతో ఉన్నప్పుడు మహమ్మద్ ప్రవక్త గారు ఆమెను చూశాడు. చూసి ఏదో అనుకుంటే వెళ్ళిపోయాడట. ఏదో మొత్తానికి మనకైతే తెలియదు, ఎక్కడ కూడా ఏమన్నాడో అనేది తెలియదు. కానీ చాలామంది పెద్దోళ్ళు చెప్పేది ఏంటంటే మాషా అల్లా అల్లా అని అన్నాడని చెప్తూ ఉంటారనమాట. అంటే దేవుడు శుభములు చేసేవాడు, కలుగు చేసేవాడు అని దాని అర్థం అనమాట. ఆ విధంగా అనుకుంటూ వెనక తిరిగి వెళ్ళిపోయాడట. అలా చూసి వెనక తిరిగి వెళ్ళిపోయాడు. వెనక తిరిగి వెళ్ళిపోయినప్పుడు కొంతసేపటికి జైద్ వచ్చాడు ఇంటికి. జైద్ వచ్చినారా, ప్రవక్త గారు మీ ఇంటికి వచ్చాడు రా, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయాడు రా అని చెప్పగానే గబగబా అలాగా అని చెప్పేసి భర్త భార్య దగ్గరికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఏమే ప్రవక్త గారు వచ్చారా అని అడిగితే వచ్చారు అంటే, మరి కూర్చోమని లేదా ఆయన్ని అంటే అన్నాను, కానీ ఆయన వినిపించుకోకుండా ఏదో అనుకుంటా ఆయన వెళ్ళిపోయారు అని అంటది ఆమె. అంటే ఏమన్నాడు అంటే మాషా అల్లాహ్ అన్నాడు అనేది బయటకు వచ్చింది. అది ఎక్కడ మనకి హదీసులో కానీ ఖురాన్లో కానీ ఈ మాట ఉండదు. కానీ మాషా అల్లా అనేసరికి ఆహా ఎలాగా అని చెప్పేసి ఆయన పరుగు పరుగున వెళ్ళిపోయి మొహమ్మద్ గారి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడి ఒక మాట చెప్తాడు. అండ్ ప్రవక్త గారు, మీరు నా భార్య మీద మనస్సు పడినట్లయితే ఇప్పుడే ఆమెకు నేను విడాకులు ఇచ్చేస్తున్నాను, మీరు ఆమెను సంతోషంగా ఇంటికి తెచ్చేసుకొని ఆమెతో కాపురం చేయొచ్చు అని తలక్ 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 అని మూడు సార్లు ఆయన ఎదుట నిలబడి ఇడాకులు ఇచ్చేస్తాడు. అదే ఇడాకులు ఇవ్వటం అనమాట ఇస్లాం. అందుకే నేషనల్ సివిల్ కోడ్ అని మన ప్రధానమంత్రి గారు దాన్ని తీసుకురావాలనుకుంటున్నాడు. మంచిది, అది చాలా మంచిది. దానివల్ల ఇస్లాం స్త్రీల యొక్క జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి అన్నమాట. త్రిపుల్ తలాక్ కానీ, తర్వాత ఇంకా చాలా విషయాలు, నాలుగు నలుగురు భార్యలు అనేది ఉండకూడదు అని నేషనల్ సివిల్ కోడ్ తీసుకురావటం అనేది మహమ్మద్ ఈ మోడీ గారు చేసే గొప్ప ప్రయత్నం. అది అది జరగడం చాలా ఉపయోగకరమే, ఇస్లాంకి ఉపయోగకరమే, అన్ని మతాల వరకు కూడా అది దేశానికే ఉపయోగకరం అని నేను తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆయన కూడా అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఆ విషయాలు బుక్స్లో కూడా ఆయన రాశారనమాట. సరే, ఆ విధంగా విడాకులు అయిపోగానే తలక్ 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 అనగానే మహమ్మద్ ప్రవక్త గారు పెద్దల్ని పంపిస్తున్నప్పుడు, అమ్మ మీరు మీకు జైద్ విడాకులు ఇచ్చాడు, ఇప్పుడు మీరు మహమ్మద్ ప్రవక్త గారి యొక్క భార్య కనుక మీరు రండి, మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పేసేసి పల్లకిలో కూర్చోపెట్టుకొని ఆమెని వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఆయన దగ్గర తీసుకెళ్ళిపోతే ఆమె ఆమెతో మహమ్మద్ ప్రవక్త గారు సంసారం చేశాడు. సంసారం చేస్తే అలాగ వాళ్ళ యొక్క సంసారం గడుస్తూ ఉంది. ఒక దినాన్న భోజనానికి పిలిచింది ఆమె ప్రవక్త గారిని. భోజనానికి పిలిచింది. ఆయన భోజనం చేస్తూ నోట్లో నుంచి నురుగు కారుకుంటూ పక్కకు పడిపోయాడు. పక్కకు పడిపోతూ ఒక మాట అడిగాడు. మాంసంలో కూరలో ఒంటె మాంసం అన్నమాట, కూర వండింది, కూర వండి పెట్టింది, కూరలో విషం కలిపావా అని అడిగాడు. అంటే అవును కలిపాను అంది. కలిపాను అంటే ఎందుకు కలిపావు అని అడిగాడు ఆయన. ఎందుకు కలిపావు అనేసరికి ఇంతలో వాళ్ళు ఏమైనా చంపేయడానికి కత్తులు తీసేసరికి ఆమెను ఏం చేయొద్దు మీరు, నిశ్శబ్దంగా ఉండండి, నేను ఆమెని కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని చెప్పేసి ఎందుకు కలిపావు అన్నాడు. నువ్వు ప్రవక్తవో కాదో తెలుసుకోవటానికి నేను ఈ ఆహారంలో విషం కలిపాను అంది. అంటే నువ్వు ప్రవక్తవైతే, నిజమైన ప్రవక్తవైతే బ్రతుకుతావు, నువ్వు ప్రవక్త కాకపోతే నువ్వు చచ్చిపోతావు అని చెప్పింది. అయితే ఆయన నురుగు కారుకుంటూ పక్క ఉరిగిపోతున్నప్పుడు జిబ్రియల్ దూత వచ్చాడట అక్కడికి. ఇది ఖురాన్లోనే రాయబడింది. జిబ్రియల్ దూత వచ్చి అన్నాడు, ఏమన్నాడంటే, ప్రవక్త, నీవు చేసిన పాపాల నిమిత్తమై నువ్వు అల్లాని క్షమాపణ కోరుకో, లేకపోతే నిన్ను స్వర్గానికి అల్లా తీస్ అనుమతించడు, కనుక ఇప్పుడే ఆయన క్షమాపణ కోరుకో, నిన్ను క్షమించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అన్నప్పుడు ఈయన క్షమాపణ కోరుకోకుండా చచ్చిపోయాడు. క్షమాపణ కోరుకోకుండా చచ్చిపోయాడంటే ఆయన ఎక్కడికి వెళ్ళాడో మీరే అర్థం చేసుకోవాలి. అయితే ఇస్లాం ప్రజలు నమ్మేది ఏంటంటే ఆయన చచ్చిపోలేదు, ఆయన యెరూషలేముకి వచ్చి అల్-అక్సా మసీదు ఉంది కదా, ఇప్పుడు ఇస్రాయేలీలకి అంటే యూదులకి, ఇస్లాం ప్రజలకి అంటే హమాస్ ప్రజలకి, పాలస్తీనీలకి గొడవలు జరుగుతున్నాయి కదా, ఆ మసీదు దగ్గర నుంచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు అని. ఏమంటే సౌదీ అరేబియా ఎక్కడ ఉంది, అలక్సా ఎక్కడ ఉందండి? ఇక్కడికి ఎందుకు వస్తాడండి సౌదీ నుంచి? ఆయన రాడు కదా. కనుక అలక్సా నుండి ఆయన ఆరోహణం అవటం అనేది పచ్చి అబద్ధం. జైనాబు పెట్టిన విషాహారం తిని ఆయన చచ్చిపోయాడు అని గ్రంథాలన్నీ కూడా హదీసులు తెలియజేస్తూ ఉన్నాయి. ఇస్లాం పెద్దలు కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. కనుక ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త గారు ఎనిమిది మంది భార్యలతో సంతృప్తి చెందకుండా జైనాబుతో ఆయన వ్యభిచారము చేసినందువలన కదా, మరి ఆయన చేసింది వేరొకటి భార్యను తెచ్చుకొని ఆమెతో సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నాడు. తలక్ తలక్క అన్నా సరే, ఆమెని తీర్చుకున్నా సరే, భార్యకి చేసుకున్నా సరే, దాన్ని దేవుడు పరిగణనలోకి తీసుకోడు. అందుకనే మన ప్రవర్తన పరిశుద్ధమై ఉండాలి. చేసుకో, ఇంకా కావాలంటే నలుగురు ఐదుగురు భార్యల్ని కన్యకలను చేసుకో. బైబిల్ ఏమో తెలియజేస్తుందంటే యాజకుడికి, ప్రధాన యాజకుడికి కానీ యాజకులకి కానీ లేవి గోత్రులకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఏమన్నాడంటే, విధవరాలనే కానీ విడవబడిన దానినే కానీ మీరు పెండ్లి చేసుకొనకూడదు, కన్యకనే వివాహం ఆడాలి, పెండ్లి చేసుకొనవలెను అని ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు దేవుడు. అయితే సామాన్య ప్రజలైతే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సామాన్య ప్రజలు. కానీ ప్రవక్తనే, నేను యాజకుడిని, నేను పాస్టర్ని, నేను పెద్ద మత పెద్దనే అని చెప్పుకునేవాడు ఎవడు కూడా ఈ అక్రమ జీవితాలు జీవించకూడదు. అయితే నేను చెప్పేది ఏంటంటే, హిందూ దేవీ దేవతలు కానివ్వండి, మహమ్మద్ ప్రవక్త గారు కానివ్వండి, వ్యభిచారానికి దూరంగా లేరు అని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ చెప్పబడిన యాజ్ఞ, వ్యభిచారం చేయవద్దని మీతో చెప్పబడిన మాట విన్నారు కదా అని మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన పది ఆజ్ఞలపై రాయబడిన రాతి పలకలపై రాయబడిన ఏడవ ఆజ్ఞను యూదులు అతిక్రమించడానికి భయపడతారు, కానీ వీళ్ళు మాత్రం భయపడలేదు. కనుక ఏవాడైతే, అందుకని ప్రతి ఒక్కరు కూడా ధర్మశాస్త్రాన్ని కలిగి ఉండాలి, నీతిని కలిగి ఉండాలని బైబిల్ తెలియజేస్తూ ఉంది. క్రీస్తు మాత్రమే, యేసు మాత్రమే ప్రజలను పరిశుద్ధతలోనికి, నీతికి నీతిలోనికి నడిపించగలడు. కానీ మరి ఏ దేవి దేవతలు కానీ ఏ మత గ్రంథాలు కానీ నడిపించలేవని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు మంచి పవర్ఫుల్ ఈ ఐటమ్స్ మనం తీసుకుని వద్దాం. షాలోమ్.